Repu mangalavaramu okka rupaitho రహస్యంగా ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. మీకు ఉన్న ఆర్థిక సమస్యలు అన్నీ తీరిపోతాయి. mangalavaram అంటేనే లక్ష్మీదేవిని పూజించే ఒక అద్భుతమైనటువంటి రోజు. mangalavaram అంటే మంగళకరమైనటువంటి రోజు. mangalavaram రోజు చేసే పరిహారాలకి ఎంతో మంచి ఫలితం అనేది లభిస్తుంది. అయితే ఈ mangalavaram అంటే రేపు mangalavaram రోజు రహస్యంగా ఈ పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా మీకు ఉన్న ఆర్థిక సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. ఆ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం కోసం ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఎప్పుడెప్పుడు కలుగుతుందా అని కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ వేడుకుంటూ ఉంటారు. చాలామంది ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉంటారు. వారి కష్టానికి తగిన ప్రతిఫలం రాక ఎంతో చింతిస్తూ బాధపడుతూ ఉంటారు. అదేవిధంగా చాలామంది వారి తాత కాలం నుండి వచ్చిన ఆస్తిని కూడా వేరే వాళ్ళు లాగేసుకుంటూ ఉంటారు. అయితే నిజానికి ఆస్తిపరులు ఎవరు అయినా సరే వారికి ఆస్తి దక్కకుండా చేస్తూ ఉంటారు. ఆ విషయంలో కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు. అంటే వారి సొంత ఆస్తి కూడా వారికి దక్కక బాధపడుతూ ఉంటారు. అలానే అనవసరంగా గుడ్డిగా నమ్మే చాలామంది దగ్గర డబ్బు కూడా మోసపోతూ ఉంటారు. అంటే నమ్మి డబ్బు అప్పుగా ఇస్తే ఆ డబ్బుని తిరిగి ఇవ్వక చాలామంది ఎన్నో రకాలుగా తిప్పుకుంటూ కష్టపెడుతూ ఉంటూ ఉంటారు. అయితే అలాంటి వాటికి కూడా ఈ పరిహారం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. మీరు పోగొట్టుకున్న ఆస్తి తిరిగి రావాలి అన్నా, మీకు డబ్బులు మీ చేతికి అందాలి అన్నా, మీరు సంపాదించిన సొమ్ము వృధా ఖర్చు కాకుండా ఉండాలి అన్నా, మీరు డబ్బుని అధికంగా సంపాదించాలి అన్నా, అలానే సంపాదించిన సొమ్ము అనేది అది వృధా ఖర్చు అవుతూ సేవ్ అవ్వకుండా ఉంటుందో అలాంటి సమయంలో కూడా ఈ పరిహారం చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మనం చేసే పరిహారానికి మంచి ఫలితం అనేది రావాలి అంటే రేపు mangalavaram రోజు రహస్యంగా ఈ పరిహారాన్ని చేయండి. అలానే చాలామంది ఎన్నో రకాల పరిహారాలను చేశాము కానీ ఫలితం అనేది రావటం లేదు అని అనుకుంటూ ఉంటారు. అలానే ఎంతోమంది మేము లక్ష్మీదేవిని నిత్యం కొలుస్తూ ఉంటాము, అయినా సరే ఇంకా ఆర్థిక సమస్యలు అనే తొలగిపోవట్లేదు అని చింతిస్తూ బాధపడుతూ ఉంటారు. అయితే అలాంటి వారికి కూడా ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. చాలామంది మేము ఎన్ని రకాల పరిహారాలు చేసినా దానికి తగిన ప్రతిఫలం రావట్లేదు, మాకు పరిహారానికి మంచి ఫలితం అనేది ఉండట్లేదు అంటే మీరు ఏదైనా జన్మలో చేసిన పాప కర్మాల వల్ల కావచ్చు, లేదా మీరు మీ జాతకంలో ఉండే దోషాల వల్ల లేటుగా ఫలితాన్ని చూసే అవకాశాలు కూడా ఉండవచ్చు. అయితే మీరు పరిహారానికి మంచి ఫలితాన్ని పొందాలి అనుకుంటే గనక పరిహారాన్ని ఒకసారి చేయడమే కాకుండా మంచి మనసు, నమ్మకం, భక్తి, శ్రద్ధతో ఆ లక్ష్మీదేవి పైన భారాన్ని ఉంచి నమ్మకంతో పరిహారాన్ని ప్రారంభించండి. అలానే పరిహారాన్ని ఒకేసారి చేసి ఫలితాన్ని ఆశించకుండా ఒకసారి మీకు పరిహారంలో మంచి రిజల్ట్ రాకపోయినా మళ్ళీ అదే పరిహారాన్ని అదే భక్తితో అదే నమ్మకంతో పాటించండి. అప్పుడు ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. అయితే భార్యాభర్తలు గొడవ పడుతూ ఉంటారు చాలామంది. అలా గొడవలకి మీరు ఎలా చూసినా సరే డబ్బు ఒకటే కారణమవుతుంది. అంటే నువ్వు సంపాదించిన డబ్బు సరిపోవట్లేదు అని భర్తని భార్య నిందించటం, నేను బాగానే సంపాదిస్తున్నాను కానీ నువ్వే వృధా ఖర్చు చేస్తున్నావు అని భర్త, ఇలా పరస్పర గొడవలు జరగడం మొదలవుతుంది. కాబట్టి ఎటు చూసినా డబ్బే కారణమవుతుంది ఏ గొడవకి అయినా. గొడవ జరిగింది అంటే అక్కడ ఖచ్చితంగా డబ్బు సమస్యగా మారిపోతుంది. అయితే డబ్బు అనేది ప్రపంచంలో చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. డబ్బు లేని మనిషి చాలా శూన్యమని చెప్పుకోవచ్చు. అదే ఒక్క డబ్బు ఉంటే ఆ వ్యక్తి ఎలా ఉన్నా, గుణగణాలు ఎలా ఉన్నా సరే ఆ వ్యక్తిని కీర్తించడం మొదలు పెడతారు, ఆ వ్యక్తిని ప్రేమించడం మొదలు పెడతారు, ఆ వ్యక్తిని గౌరవించడం మొదలు పెడతారు. ఇలా డబ్బుతో ముడిపడినటువంటి ప్రేమ, బంధం, గౌరవం, కీర్తి, ప్రతిష్ట ఉంటాయి. కాబట్టి అందుకే ప్రతి మనిషి కూడా డబ్బుని సంపాదించడానికే ఎక్కువ టైంని స్పెండ్ చేస్తూ ఉంటారు. మరి అలా సంపాదించినప్పటికీ కూడా డబ్బు అనేది మిగలక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా డబ్బు చేతిలో నిలవకపోవడానికి మహాలక్ష్మి కటాక్షం లేదు అని మనం నమ్ముతూ ఉంటాము. అయితే మనకు ఆ లక్ష్మీదేవి కటాక్షం కలగడానికి ఎన్నో రకాల పరిహారాలు అనేవి శాస్త్రంలో తెలుపబడినవి. అందులో నుండి పరిహార శాస్త్రంలో ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారానికి చాలా మంచి ప్రాముఖ్యత ఉంది. ఈ పరిహారాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అలానే మీకు ఉండే ఆర్థిక సమస్యల నుండి ఖచ్చితంగా మీరు బయటపడగలుగుతారు. పరిహారంలో వాడే వస్తువులు అలాంటివి. అయితే మరి పరిహారం ఏమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పరిహారానికి ఒక రూపాయి కాయిన్ తప్పనిసరి అవసరం అవుతుంది. ఈ రూపాయి కాయిన్తో పరిహారం చేస్తే గనక కోట్ల రూపాయలు సంపాదించే ఎన్నో రకాల మార్గాలు కనిపిస్తాయి. ఒక మనిషి జీవితంలో ఎదగాలి అంటే మంచి అవకాశాలు, మార్గాలు, మంచి ఆలోచనలు ముఖ్యమైనటువంటివి. అవి మనకు ఉంటే గనక ఎన్ని కోట్లైనా సంపాదించగలుగుతాము. మంచి బుద్ధి, జ్ఞానం కలిగితే చాలు, ఆ మనిషి చెయ్యలేనిది అంటూ ఏదీ ఉండదు. కాబట్టి అలాంటి ఆలోచనల వైపు తిప్పేదే ఈ పరిహారం. అంతేకాదు, మీపై, మీ కుటుంబంపై, మీ డబ్బుపై ఉన్న చెడు శక్తి, దుష్టశక్తి ప్రభావాన్ని ఇట్టే తొలగించి లక్ష్మీదేవి కటాక్షానికి మిమ్మల్ని పాత్రులను చేస్తుంది ఈ పరిహారం. అయితే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఒకటి కాదు, రెండు చిన్న చిన్న ఎరుపు రంగు వస్త్రాలను తీసుకోండి.
అందులో 2 రూపాయి కాయిన్స్ని తీసుకొని ఒక రూపాయి కాయిన్ని ఒక వస్త్రంలో, ఇంకొక రూపాయి కాయిన్ని ఇంకొక ఎరుపు రంగు వస్త్రంలో పెట్టి, ఒక 2 కర్పూరం బిళ్ళలను ఒక వస్త్రంలో, ఇంకొక 2 కర్పూరం బిళ్ళలను ఇంకొక వస్త్రంలో పెట్టండి. అలా పెట్టి అందులో 2 యాలక్కాయలు, ఇందులో 2 యాలక్కాయలను కూడా ఉంచండి. అంటే 2 క్లాతులను విడివిడిగా ఉంచి అందులో రెండింటిని విడివిడిగా ఒక్కొక్క రూపాయి కాయన్ని ఉంచి రెండింటిని విడివిడిగా విడివిడి క్లాత్లో ఉంచాలి. ఆ తరువాత వాటిని మూటలాగా కట్టాలి. అలా మూటలా కట్టిన 2 మూటలను తీసుకుని వెళ్ళి ఒకటి లక్ష్మీదేవి ఫోటో వెనకాల ఉంచాలి. ఇంకొకటి మన డబ్బు దాచుకునే ప్రదేశంలో కానీ, మీరు ఆస్తి పట్టాలను కానీ లేదా ఆస్తికి సంబంధించిన డాక్యుమెంట్స్ని దాచే చోటు కానీ ఒక మూటను ఉంచండి. ఇలా ఉంచడం వల్ల మీకు ఆస్తి రావటం జరుగుతుంది, ఆర్థిక సమస్యలు తొలగుతాయి, డబ్బు అనేది ఆకర్షించడం జరుగుతుంది, మీ ఆస్తికి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ తొలగుతుంది, మీ ఇంటికి ఉన్న, ఇంట్లో ఉన్న వ్యక్తులపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షంతో ఇంట్లోకి డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. అమ్మవారికి యాలకులు అన్న, ఒక రూపాయి కాయనన్నా, అంటే చిల్లర నాణాలు ఏవి అయినా ఇష్టం. అలానే కర్పూరం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఎరుపు రంగు వస్త్రం అంటే ఇంకా ఇష్టం. ఇలా ప్రతిదీ కూడా దుష్టశక్తిని తొలగించే శక్తిని కలిగి ఉన్నటువంటివి. ఎరుపు రంగు వస్త్రం ఉన్న చోటు దుష్టశక్తి ఉండదు, లక్ష్మీదేవి మాత్రమే ఉంటుంది. అంటే అక్కడ ఒక పాజిటివ్ శక్తి, ఎనర్జీ అనేది వస్తుంది. కాబట్టి దుష్టశక్తి అనేది నిలవదు. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని రేపు మంగళవారం రోజు రహస్యంగా చేయండి. ఈ పరిహారాన్ని చేస్తున్నట్టు కానీ చేసినట్టు కానీ ఇతరులకి చెప్పకుండా చేయండి. అప్పుడే మీరు ఊహించిన ఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.